హాయ్ అండి, ఈరోజు మనం వీడియోలో గోదావరి నది దాని యొక్క ఉపనదుల గురించి తెలుసుకుందాము. అసలు ఈ గోదావరి నది ఎక్కడ పుట్టింది, ఎక్కడ కలుస్తుంది, ఎన్ని పాయలుగా చీలుతుంది, ఏంటి అనేది మొత్తం ఈ వీడియోలో నేను చెప్తానండి. ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అయినా కూడా ఈ టాపిక్ నుంచి వన్ బిట్ అయితే పక్కా వస్తుంది కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, ఓకేనా? సో ఇప్పుడు మనం గోదావరి నది గురించి తెలుసుకుందామండి. ఏ నది అయినా మీరు చదువుకునేటప్పుడు దాని జన్మస్థలం, ఎంత దూరం ప్రవహిస్తుంది, దాని ఉపనదులు ఎక్కడ కలుస్తుంది, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ కదా. సో ఈరోజు గోదావరి నది గురించి చూద్దాము. గోదావరి నది ఎక్కడ పుట్టింది ఏంటి అంటే, గోదావరి నది మహారాష్ట్రలోని నాసిక్ జిల్లా త్రయంబకేశ్వరం వద్ద పశ్చిమ కనుమల్లోని బ్రహ్మగిరి కొండలలో ప్రారంభమైంది. ఏ కొండలలో అండి? బ్రహ్మగిరి కొండలలో. ఓకే, నెక్స్ట్ గోదావరి నది సుమారు 1465 కిలోమీటర్ల దూరం ప్రవహిస్తుంది. ఎంత దూరం అండి? 1465 కిలోమీటర్ల దూరం వరకు ప్రవహిస్తుందంట. అలా ప్రవహిస్తూ ప్రవహిస్తూ ఎక్కడ కలుస్తుంది ఏంటి అంటే, ఈ గోదావరి నది అంతర్వేది వద్ద బంగాళాఖాతంలో కలుస్తుందండి. ప్రతిదానికి జన్మస్థలము, అది ఎక్కడ కలుస్తుంది, ఎన్ని కిలోమీటర్లు ప్రవహిస్తుంది, దాని పొడవు ఎంత, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఎక్కడ కలుస్తుంది అంటే గోదావరి నది అంతర్వేది వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది. ఓకేనా. నెక్స్ట్ దీనికి ఉన్న మరి ఒక పేర్లు చూద్దాము. గోదావరి నదినే దక్షిణ గంగా, దక్షిణ గంగోత్రి, వృద్ధగంగా, ఇండియన్ రైన్ అని కూడా పిలుస్తారు. దక్షిణ గంగా, దక్షిణ గంగోత్రి, వృద్ధగంగా, ఇండియన్ రైన్ అని కూడా పిలుస్తారు. ఎక్కువ ఎగ్జామ్స్లో అడిగిన బిట్ ఏంటంటే ఇండియన్ రైన్ అని ఏ నదిని పిలుస్తారు అంటే గోదావరి నది. ఓకేనా. సో ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. గోదావరి నది యొక్క ఉపనదుల గురించి తెలుసుకుందాము. దానికి మనం పెట్టుకున్న కోడ్ ఏంటంటే సింపుల్ కోడ్ అండి. మా సీమ శాస్త్రికి ఇంద్రపెన్ వారంటే ప్రాణం. కోడ్ ఏంటండి? మా సీమ శాస్త్రికి ఇంద్రపెన్ వారంటే ప్రాణం. ఇదే దేనికి కోడు? గోదావరి నది యొక్క ఉపనదులకు కోడు. ఏంటని? మా సీమ శాస్త్రికి ఇంద్రపెన్ వారంటే ప్రాణం. ఇప్పుడు మనం ఒక్కొక్క లెటర్కి ఒక్కొక్క పేరైతే పెట్టుకుందామండి. మా మా అంటే మానేరు, సి సి అంటే సీలేరు, మా మా అంటే మంజీరా, స స అంటే శబరి, కి కి అంటే కిన్నెరసాని, ఈ ఈ అంటే ఇంద్రవతి, పెన్ పెన్ అంటే పెన్గంగా వెన్గంగా, వా వా అంటే వార్ధ, ప్రా ప్రా అంటే ప్రాణహిత. ఓకేనా. మా అంటే మానేరు, సి అంటే సీలేరు, మా అంటే మంజీరా, స అంటే శబరి, కి అంటే కిన్నెరసాని, ఈ అంటే ఇంద్రవతి, పెన్ అంటే పెన్గంగా వెన్గంగా, వా అంటే వార్ధ, ప్రా అంటే ప్రాణహిత. ఓకేనా. ఇదనమాట మా సీమ శాస్త్రికి ఇంద్రపెన్ వారంటే ప్రాణం.
అది కోడ్. నెక్స్ట్ దీంట్లో చూద్దాం కొన్ని కీ పాయింట్స్ అయితే మనం చూద్దాము. ప్రాణహిత నది వచ్చేసి పెన్గంగా, వైన్గంగా, వార్ధ ఈ మూడు నదుల కలయికేనండి ఈ ప్రాణహిత. ఓకేనా? ఇది కూడా మనకి బిట్ రావచ్చు అనమాట. ప్రాణహిత అనేది ఏ ఏ నదుల యొక్క కలయిక అని అడుగుతాడు. అప్పుడు మనం పెన్గంగా, వైన్గంగా, వార్ధ ఇవి మనం ఆప్షన్గా చూజ్ చేసుకోవాలి. సో అలానే ఈ గోదావరి నది వచ్చేసి ధవళేశ్వరం వద్ద 7 పాయలుగా చీలుతుందండి. ఈ గోదావరి నది ధవళేశ్వరం వద్ద 7 పాయలుగా చీలుతుంది. సో ఈ 7 పాయలకు కూడా ఒక్కొక్క పాయకి ఒక్కొక్క పేరు పెట్టడం అయితే జరిగిందనమాట. సో మనం అది కూడా నేర్చుకోవాలండి, ఎందుకంటే నాకు డిఎస్సిలో ఈ బిట్ మీద ఈ 7 పాయల మీద బిట్ అయితే రావడం జరిగింది. సో ఎవరు వీటిని కూడా మిస్ చేయొద్దు. ఓకేనా? ఆ 7 పాయల పేర్లు ఒకసారి చూద్దాము. గౌతమి, వశిష్ఠ, వైనతేయ, ఆత్రేయ, భరద్వాజ, తుల్యభాగ, కశ్యప. ఏంటండి? గౌతమి, వశిష్ఠ, వైనతేయ, ఆత్రేయ, భరద్వాజ, తుల్యభాగ, కశ్యప. సో ఈ 7 పాయల పేర్లు అనమాట. దాంట్లో ఇంకొక నోట్ పాయింట్ ఏంటంటే మనం ఫస్ట్ 3 చెప్పుకున్నాం కదా, గౌతమి, వశిష్ఠ, వైనతేయ ఇవి మాత్రమే ప్రవహించే నదులండి, మిగిలినవన్నీ అంతర్వాహినులు అనమాట. సో మనకి ఇలా కూడా అడుగుతారు, 7 పాయల్లో ఏవేవి ప్రవహించే నదులు అంటే మనం గౌతమి, వశిష్ఠ, వైనతేయ ఈ 3 పేర్లు అయితే మనం గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? ఈ 7 పాయలు అనేది మనం ఒక్కసారి ఒక 2-3 టైమ్స్ చదువుకున్నారంటే మన మైండ్లో ఫిక్స్ అయిపోతుంది. గౌతమి, వశిష్ఠ, వైనతేయ, ఆత్రేయ, భరద్వాజ, తుల్యభాగ, కశ్యప. ఓకేనా? సో ఈ విధంగా ఇంకా మనకు చెప్పుకోవాలనుకుంటే గోదావరి నది మీద చాలా చాలా ఇంపార్టెంట్ బిట్స్ చాలా ఉన్నాయండి. సో మనం ఈ టాపిక్లో వచ్చేసి ఓన్లీ ఉపనదుల గురించి తెలుసుకోవాలనుకుంటున్నాం కాబట్టి సో ఆ టాపిక్ వరకే చెప్పడం జరిగింది. ఓకేనా? సో ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే మన వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.